తమ్ముళ్ళు, biryani ఎలా ఉంది? ఎలా ఉంది? అన్నీ సరిపోయినాయా? కుమ్మేసిందా? తమ్ముడు, మూలి మూలిగా ఉంది. అన్న, ఎలా ఉందన్న biryani? సూపరా?
మనం ఇప్పుడు నాలుగు కేజీలు biryani కి మటన్ దమ్కి ఏం వేయాలో ఎలా వేయాలో పూర్తిగా చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ఫస్ట్ మనం వాటర్ పోసుకున్నాం. వాటర్లో మటన్ వేసుకోవాలి. మటన్ ముక్క సైజు వచ్చి వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాములు కొట్టించుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు మనం పసుపు వేస్తున్నాం. నెక్స్ట్ పసుపు ఒక వన్ టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు biryani మసాలాలు వేసుకోవాలి. చెక్క, లవంగ, జాజికాయ, జాపత్రి వేసుకోవాలి. biryani ఆకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నాం. దాంట్లో గల్లుప్పు ఒక వంద గ్రాములు అనుకోండి, నాలుగు కేజీల మటన్కి వంద గ్రాములు. ఇప్పుడు దాంట్లో కరివేపాకు వేస్తున్నా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేస్తున్నా. ఉల్లిపాయ ఒక మూడు వందల గ్రాములు, పచ్చిమిరకాయలు ఒక వంద గ్రాములు. నెక్స్ట్ కారం వేస్తున్నా. నేను జిఎన్ఆర్ కారం వాడతాను, మాకు ఏలూరులో దొరుకుద్ది. మీకు ఏ కారం దొరికినా పచ్చికారం వాడుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసిన తర్వాత బాయిల్ చేయాలి. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైన బాయిల్ చేయాలి. అంటే మటన్ ఎయిటీ పర్సెంట్ ఉడకాలి.
మనం ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయిన దాకా, అందుకే మళ్ళీ వేస్తున్నా.
ఇది వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ పేస్ట్,
వెల్లుల్లిపాయ పేస్టు వేరే ఆడారు, అల్లం పేస్ట్ వేరే వేరేగా ఆడారు కాబట్టి అట్లా వేస్తున్నా.
అల్లం పేస్ట్,
లేదంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపి ఆడుకోవచ్చు.
అల్లం.
అంటే అర కేజీ అల్లం ఉంటే పావు కేజీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
మనం మటన్ దమ్ముకి వాటర్ పెట్టుకున్నాం.
ఇప్పుడు మనం ఎసరుకి అంటే biryani రైసు మనం ముందుగా బాస్మతి రైసు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
వాటర్లో ఏం వేసుకోవాలో మీకు చూపిస్తా. వాటర్లో మనం టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేస్తున్నా.
బ్రాండెడ్ రైస్ తీసుకోండి. రైస్ నానబెట్టుకున్న తర్వాత వేడి నీళ్ళల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసాను.
నెక్స్ట్
ఇప్పుడు ఇప్పుడు పుదీనా వేస్తున్నా.
పుదీనా వేస్తున్నా.
అంటే మనం ఇది బాయిల్ చేసుకోవాలి, హైటెక్ దమ్ము కాబట్టి బాయిల్ చేసుకోవాలి రైసు.
పుదీనా ఒక
ఇప్పుడు శుభ్రంగా పుదీనా కొత్తిమీర శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే దాంట్లో ఎక్కువగా మీకు ఇసుక ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. ఆల్రెడీ వాళ్ళు కడిగి పెట్టారు, నాకు నమ్మకం లేక నేను మళ్ళీ కడుక్కుంటున్నా. ఎందుకంటే అంత వంట చేసుకొని చిన్న ఇసుక తగిలితే అవతల వాళ్ళు చాలా ఫీల్ అవుతారు, నాకు తెలుసు ఆ విషయం. ఒకసారి అనుభవం అనుభవం పడ్డాను నేను. ఇప్పుడు మనం దాంట్లో గల్లుప్పు వేస్తున్నా, నూట యాభై గ్రాముల పైనే ఉంటుంది. వాటర్ వచ్చి టెన్ లీటర్స్ వేసాను నేను. ఫైవ్ కేజీస్ రైస్ అది, ఫోర్ కేజీస్ రైస్ సారీ. ఇప్పుడు లైట్గా టేస్టింగ్ సాల్ట్ వేసాను.
టేస్టింగ్ సాల్ట్ మన ఇష్టం, వాడుకుంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఇందాక మటన్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకున్నాను నేను. మటన్ బాయిలింగ్ వాటరు మనం దీంట్లో వేసుకోవాలి, దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ వేసా, వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. మనం ఇదేంటంటే మన biryani వాటరు మటన్ ఉడకపెట్టిన వాటరు పారపోసేయకూడదు. ఆ వాటర్లో సగం దీంట్లో వేసుకోవాలి, సగం మనం గ్రేవీ చూపిస్తాను మీకు, దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం మటన్ దమ్ముకి గ్రేవీ ఎలా రెడీ చేయాలో చూస్తున్నా. హైటెక్ దమ్ముకి చూడండి. మనం ముందుగా ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడండి, వేరే ఆయిల్ ఏది వాడద్దు, కక్కుర్తి పడద్దు. సన్ఫ్లవర్ ఆయిల్ నేను ముప్పావు కేజీ వేసాను అటు ఇటుగా. పావు కిలో నెయ్యి వాడాను. ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే వాడుకోండి, వేరేది వాడద్దు. ఇప్పుడు నేను దాంట్లో నెయ్యి వేస్తున్నా. నెయ్యి ఒరిజినల్ నెయ్యి కాసింది అయితే biryani ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఓకే, కక్కుర్తి పడకండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆయిల్ నెయ్యి బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాతే మనం మసాలాలు వేస్తాం, ముందుగా వేసుకోకూడదు. biryani మసాలాలు విడిగా తీసుకోండి. నాకు వాళ్ళు ప్యాకింగ్ ఇచ్చారు కానీ దాంట్లో ఏం లేవు, కానీ విడిగా తీసుకోండి. biryani మసాలాలు మీకు తెలుసు కదా, అవన్నీ కూడా వేసి, ఎందుకంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత వేయాలన్నమాట. నేను biryani మసాలా వేసిన వెంటనే పుదీనా వేస్తున్నా, కొత్తిమీర ఇట్లా పుదీనా మాత్రమే వేస్తున్నా. పుదీనా వేసా. ఇప్పుడు వెంటనే పచ్చిమిరకాయలు వేస్తున్నా. అది కొద్దిగా పచ్చిమిరకాయలు లైట్గా డ్రై అయిన తర్వాత వెంటనే ఉల్లిపాయ వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిరకాయ ఫ్లేవర్ కూడా ఆయిల్లో దిగాలని చెప్పి నేను వేస్తాను అనమాట. పుదీనా ఫ్లేవర్ కూడా ఆయిల్లో దిగాలని చెప్పి ముందే వేసాను. ఇప్పుడు మనం దీన్ని బ్రౌన్ కలర్లో రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్లో రోస్ట్ అయిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు నేను నెక్స్ట్ పసుపు వేస్తున్నా. పసుపు ఒక వన్ టీ స్పూన్ వేస్తున్నా. సాయి పసుపే తీసుకోండి, వాడిచ్చిన పసుపే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ సాల్ట్ వేస్తున్నా. గల్లు వేయకూడదు, సాల్టే వేసుకోవాలి. సాల్ట్ ఒక యాభై గ్రాములకి వేసాను అంతే, ఎందుకంటే మటన్లో వేసాం, రైస్లో కూడా వేసాం కాబట్టి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా కొద్దిగా, మళ్ళీ తర్వాత వేసుకోవాలి కానీ కొంచెం వేస్తున్నా ధనియాల పొడి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నా. నెక్స్ట్ వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఆడుకోవచ్చు, బాగుంటుంది. కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిపోయే వరకు కూడా మనం దాన్ని డ్రై చేసుకోవాలి. పచ్చిపోయిన తర్వాత అప్పుడు మనం ముక్కలు వేసుకోవాలి. ముక్కలు ఆయిల్ ఎందుకు వేస్తున్నా అంటే విడిపోకుండా ఉంటుందని చెప్పి ఆయిల్ వేస్తున్నాను, లేదంటే పెరిగేసిన తర్వాత వేసుకోవచ్చు. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టినాం కదా, మీకు చూపించాను కదా స్టార్టింగ్, అది ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయిన ముక్కలు అవి. అవి వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంట గట్టిగా తగలకూడదు. అలా కింద తగులుతుంది కదా, లైట్గా మీడియంగా తగిలి సరిపోద్ది. నేను ఇప్పుడు లైట్గా టేస్టింగ్ సాల్ట్ వేసాను దీంట్లో కూడా. మీకు ఇష్టం, మీకు నచ్చితే వాడుకోవచ్చు, లేకపోతే లేదు టేస్టింగ్ సాల్ట్. మాకు వంట మాస్టర్లందరికీ టేస్టింగ్ సాల్ట్ అలవాటు. అది వేసుకొని అలా కలుపుకోవాలి శుభ్రంగా. మటన్ ముక్క మట్టుకి నూట యాభై గ్రాములు ఉంటే బెటర్, బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం మటన్ గ్రేవీ రెడీ అయిపోతుంది, మీరు చూడండి. నెక్స్ట్ నేను కారం వేసా. ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా డ్రై అయిన తర్వాత కారం వేసాను. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోవాలి ఆయిల్లోనే, లేదంటే మీకు ముక్కకి ముక్క కాదు గ్రేవీ అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే ఏదైనా సరే ఆయిల్లో డ్రై అయ్యేలా చూస్తాను నేను. ఇప్పుడు మనం నెక్స్ట్ పెరుగేస్తున్నా. పెరుగు నేను ఒక అర ప్యాకెట్ వాడి ఇంకో పావు ప్యాకెట్ వాడాను. అంటే ప్యాకెట్ పావు వాడాను అంటే సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి. నాలుగు కేజీలు మటన్కి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ నేను వాడిన పెరుగు. ఓకే, ఇప్పుడు పెరిగేసిన తర్వాత కలుపుకోవాలి శుభ్రంగా. మీకు పెరుగేయంగానే మీకు biryani మసాలా రెడీ అయిపోయినట్టు మీకు అర్థమైపోద్ది అనమాట. చూస్తున్నారు కదా అట్లాగా కలర్ అంతా చేంజ్ అయిందో, గోల్డ్ కలర్లోకి వచ్చేసింది చూసారా. నాకు ఏదైనా సరే గోల్డ్ కలర్లో దింపడం అంటే ఇష్టం. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేస్తాను దాంట్లో, ఎందుకంటే ఇవి వేసాం కాబట్టి కొత్తిమీర పుదీనా వేసేస్తే మగ్గిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టే. ఓకే, నేను ఇప్పుడు దీంట్లో కస్తూరి మెంతాకు వేస్తున్నా. ఇందాక వాటర్లో కూడా వేసాను కస్తూరి మెంతాకు. మటన్ మటన్కి ఎప్పుడు కూడా కస్తూరి మేతి Everest company number one company, చాలా బాగుంటుంది, వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా గరం మసాలా వేస్తున్నా. గరం మసాలా వేసా. గరం మసాలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి శుభ్రంగా, చాలా నీట్గా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకూడదు. మనం ఇందాక తీసుకున్న బకెట్లు తీసుకున్న వాటర్ ఉంది కదా, మటన్ వార్చిన వాటర్, ఆ వాటర్ మట్టుకే వేసుకోవాలి.
ఓకే, ఆ వాటర్ వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. మటన్ ఉడకుండా బాయిల్ చేసుకున్న వాటర్ మట్టుకు పారబోయకండి ఎట్టి పరిస్థితిలో. ఓకే, ఇప్పుడు ఇది గ్రేవీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం రైస్ రెడీ చేసేద్దాం.
ఇప్పుడు దీంట్లో రైస్ వేసేస్తాం అనమాట. హీట్ వాటర్లో నానబెట్టుకున్న రైస్ రైస్ వేసుకుని కలుపుకోవాలి చేతిలాగే.
మనం ఏంటంటే ఇప్పుడు రైసు ఎయిటీ పర్సెంట్ ఉడకాలి, eighty to eighty five percent ఉడకాలి rice. Eighty to eighty percent ఎలా ఉడకాలంటే మీరు నొక్కితే తెలుస్తుంది, లైట్గా గింజ తగలాలి లైట్గా. అప్పుడు మనం ఆ టైంలోనే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఆవిరికి కూడా రైస్ బాయిల్ అవుతుంది. ఒక పక్కన గ్రేవీ రెడీ అయిపోయింది చూసారు కదా, అది కొద్దిగా ఆయిల్ కక్కితే అయిపోయినట్టే. మీకు ఎప్పుడైనా సరే రెడీ అయిందంటే ఆయిల్ అయినా ఏ కూర అయినా సరే ఆయిల్ కక్కాలి, కక్కితేనే అయినట్టు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఆ రైస్
మనం ఇప్పుడు గ్రేవీ రెడీ చేసుకున్నాం, రైస్ వాష్ చేసుకున్నాం.
गिर जाता मेहमानों को। अरे प्लेट निकाल रहे सब।
మీరు లేయర్ల కింద ఎలా వేసుకోవాలి చూపిస్తాను అనమాట. ఇది హైటెక్ మటన్ దమ్ము. కింద ఎక్కువ ముక్కలు వేసుకోకూడదు, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి ముక్కలు వేయండి. నేను తమ్ముడు రైస్ సగం
సగం
చూపించు, ఎలా చూపించు, దగ్గరకు చూపించు,
दियो खा।
ए ए डाल इसी डाल रे, इसी डालो,
ఎలా వేసుకోవాలి
नहीं नहीं होता नहीं।
इसी छोटा।
గ్రేవీ. ఏ లేపేసామి, లేపే సగం సగమై ఇంకొద్దిగా చాలు. ఇది మనం ఇలాగా సరి చేసుకోవాలి అడుగున రైస్. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తామంటే మనం మధ్యలో ముక్కలన్నీ వేసేస్తాం అనమాట. ముక్కలు వేసేస్తున్నాను,
జాగ్రత్త ఏయ్
ఇలా వేసుకోవాలి ముక్కలు. ముక్కలు వేస్తాం కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసాము. గరం మసాలా ఏదన్నా ఇప్పుడు లైట్గా లేయర్గా గరం మసాలా వేసుకోవాలి. వేసామా, అది దులుపు, అలాగే దులుపు, దులుపాలి.
ఇదివే
అలా చేస్తే లావు నువ్వు
దాన్ని కొట్టరా కింద.
ఓ రక్త హలా మట్టి పడుతుందమ్మా దాని చాలే. దీని తర్వాత కావాలంటే సత్యాన చాలా.
తీసే. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని సరి చేసుకొని మళ్ళీ ఇప్పుడు కత్తిమ గ్రేవ్ అంటే పైన వేసేస్తాం అనమాట. తమ్ముడు గుడ్డ పట్టుకొని దీన్ని లేపు,
కింద పడే అన్న.
అరే కపడది కపడది
అలా వేసుకోవాలి. వేసామ్మా, అలా జుట్టు చల్లు.
भाई जरा ग्रेवी पूरा पोचो।
ఇది రారు ఇది రా ఇది రాజా.
ఇప్పుడు మనం దీనిపైన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పైన ఇటు అమ్మా, అక్కడ ఉంది
ఏ బయట ఆరోగ్య
ఇటు అమ్మా.
కొంచెం రైస్ ఉంది.
మనం ఇప్పుడు దీనిపైన వేసి నెయ్యి వేస్తున్నా. అన్నా అన్నా కలపకూడదు, ఇంక కలపకూడదు. ఉన్నాయి నెయ్యి వేసా.
ఇప్పుడు మళ్ళీ పైన కొద్దిగా ఇది వేస్తున్నా గరం మసాలా. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే దమ్ పెట్టుకోవాలి. మీకు దమ్ ఎలా పెట్టుకోవాలి చూపిస్తా. కట్ చేసి మనం ఇప్పుడు ఇది దమ్ము పెట్టేసుకోవాలి. అక్కడ చూసారు కదా, అక్కడ చూపించు. అంత మట్టిగా ఉండాలి, ఎక్కువ బొగ్గు ఉండకూడదు. ఇప్పుడు దానిపైన పెట్టేసుకుంటున్నాం మనం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ప్లేట్లోకి బొగ్గు లాక్కున్నాం. ఈ బొగ్గు దాని పెట్టేయడమే. పెట్టేటప్పుడు గొడ్లు ఏమన్నా తమ్ముడికి ఏ ఏ కాలుతుంది, దాంట్లో పడుతుంది, జాగ్రత్త.
తిరిగి రతా वो खुद।
ఓకేనా? ఇప్పుడు మనం దమ్ పెట్టేసుకున్నాం కదా, బొగ్గు కరెక్ట్గా ఉండాలి ఎప్పుడు కూడా. అక్కల అక్కల తమ్ముడు, ఆ దొంగ దొంగ తమ్ముడు, ఆ దొంగ తీసిరా. దీనిపైన మనం బరువు పెట్టుకొని పావు గంట సేపు ఉంచుకుంటే మనకి మటన్ దమ్ము రెడీ. కట్ చేసి
మనం ఇప్పుడు మటన్ దమ్ ఎలా అయిందో చూద్దాం. చూస్తున్నారు కదా, బొగ్గు పడేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదిగో చూసారా పొడి పొడిలాడుతుంది, చూసారు కదా, ఇది మటన్ దమ్ము ఫైనల్గా ఇలా వచ్చింది.